Akkineni ఇంట పెళ్లి సంబరాలు స్టార్ట్ అయ్యాయి. ఇందులో భాగంగా హల్దీ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ఆ క్రతువుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అయితే నాగ చైతన్య శోభిత హల్దీ వేడుకలను అన్నపూర్ణ స్టూడియోస్ లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెట్ లో గ్రాండ్ గా నిర్వహించారు. నూతన వధూవరులకు మంగళ స్నానాలు చేయించారు. ఇద్దరికి ఒకే చోట ఈ క్రతువును నిర్వహించారు. ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులు, సన్నిహితులు సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇకపోతే నాగ చైతన్య వివాహం డిసెంబర్ 4న రాత్రి 8:30 గంటలకు వీరి పెళ్లి జరగనుంది. అన్నపూర్ణ స్టూడియోస్ లోని ఏఎన్ఆర్ విగ్రహం ముందు జరగనుంది. ఏఎన్ఆర్ ఆశీస్సులు కొత్త జంటపై ఉండాలనే ఉద్దేశంతో ఇరు కుటుంబ సభ్యులు అక్కడ నిర్వహించాలనే నిర్ణయం తీసుకున్నారు. నాగ చైతన్య శోభిత పెళ్లికి కుటుంబ సభ్యులు, సన్నిహితులతో పాటు టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ తారలు, రాజకీయ నాయకులతో సహా 300 మందికి పైగా గెస్టులు హాజరు కానున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే నాగ చైతన్యతో పాటు అతని తమ్ముడు అఖిల్ కూడా పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. అఖిల్ నవంబర్ 26న జైనబ్ రవద్ది అనే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో నాగార్జున ఇంట్లో ఈ వేడుక జరిగింది. వచ్చే ఏడాది వీరి వివాహం జరగనుందట. జైనబ్ చిత్రకారిణి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మంచి పేరుంది. మన దేశంలోనే కాక దుబాయ్, లండన్లోనూ ప్రదర్శనలు ఇచ్చినట్లు తెలిసిందే. ఆమె హైదరాబాద్ లో పుట్టి ముంబైలో స్థిరపడినట్లు సమాచారం. జైనబ్ తండ్రి జుల్ఫీ నాగార్జునకు మధ్య కొన్నేళ్లుగా స్నేహం ఉంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.